నమస్తే అండి. సంక్రాంతి పండుగ రోజు ప్రతి తెలుగువారు చేసుకునే కలగూర నువ్వులతోటి పరమన్నము ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ప్రతి తెలుగువారింట్లో సంక్రాంతి పండుగకు ఇది తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక గ్లాసు, ఒక టీ గ్లాసు బియ్యం తీసుకోండి. ఆ బియ్యాన్ని బాగా కడగండి. ఒక నాలుగు టీ గ్లాసుల నీళ్ళు కొలతతో ప్రకారం పోసుకోండి. అన్నము మెత్తబడాలి కాబట్టి మనము ఎక్కువనే పోసుకోవాలి నీళ్ళను. కడిగి స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వంద గ్రాముల నువ్వులను దోరగా వేయించేసుకొని మిక్సీకి ఇట్లా బరకగా వేసుకోండి. ఒక నూట యాభై గ్రాముల బెల్లం తీసుకొని దాన్ని బాగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం జిగురు ఉన్న బెల్లాన్ని తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఈ పరమాన్నంలో నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వుల పొడిని వేసుకుంటున్నాం కాబట్టి ఇది టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఈ అన్నం బాగా మెత్తబడింది. దాంట్లో ఇప్పుడు మనము కట్ చేసుకున్న బెల్లాన్ని వేయండి. నూట యాభై గ్రాముల బెల్లము, మళ్ళా మిక్సీకి వేసుకున్న పౌడర్ రెండు టీ స్పూన్లు వచ్చింది. ఆ రెండు టీ స్పూన్ల నువ్వుల పొడిని కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకంగానే దించేసుకోండి, అంతే. ఎంతో రుచికరమైన నువ్వుల పరమాన్నం రెడీ. అప్పట్లో పెద్దవాళ్ళు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారంటే, ఈ నువ్వులు ఇప్పుడు చలికాలం, ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటేనే చలికాలం మొదలవుతుంది. అందుకే నువ్వులు మనకు వేడి చేస్తాయి కాబట్టి, శరీరంలో వేడి వేడిని ఉత్పత్తిని చేస్తాయి కాబట్టి నువ్వులు ఎక్కువగా తీసుకోవాలని చెప్పేసి పెద్దలు చెప్పారు. అందుకే ఈ చలికాలము నువ్వులతో చేసిన నువ్వుల లడ్డూలు, నువ్వుల పరమాన్నము ఇలాంటివి తరచుగా చేసుకుంటూ ఉంటారు మన తెలుగువారు. కలగూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఇలా అన్ని రకాల కూరగాయలను తీసుకోండి. ఒక ఐదైదు తీసుకోండి కూరగాయలు. ఇప్పుడు మనం ఆకుకూరలు కూడా తీసుకుంటున్నాం. అన్నీ ఒక్కొక్క కట్ట. గంగవాయల కూర, సోయి కూర, పాలకూర, చుక్క కూర, మెంతం కూర, తోటకూర ఇవన్నీ తీసుకున్నాం. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మాత్రం కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఒక శాస్త్రానికి ఒక ఐదారు ఆకులు ఆ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, చిక్కుడుకాయ, బినిస్కాయ, బెండకాయ, క్యాప్సికము, బుడమకాయ, కాకరకాయ.
ఇవన్నీ కూరగాయలు ముందుగా బాగా కడిగేసి ఒక ట్రేలో ఆరబెట్టేసుకొని అప్పుడు కట్ చేసుకుందాము. ముందుగా నీళ్ళల్లో ఒక స్పూను ఉప్పు వేసి దాంట్లో కట్ చేసిన వంకాయలు ఒక నాలుగు వంకాయలు తీసుకున్నాము. నాలుగు వంకాయలు, ఒక కాకరకాయ కట్ చేసి వంకాయలనే కాకరకాయను కూడా కట్ చేసి వేయండి. ఉప్పులో వేసి పెడితే అవి వంకాయ నల్లబడదు, కాకరకాయ చేదు రాదు. ఆలుగడ్డ కూడా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నాము. ఫస్ట్ కూరగాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అన్ని కూరగాయలు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక ఆరు టేబుల్ స్పూన్ల నూనె పోసుకోండి. ఈ కూరకు నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకే ఆరు టేబుల్ స్పూన్ల నూనె పోసి ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి వేసి అది బాగా వేగంగానే దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక ఒక స్పూను పసుపు, ఈ రెండు వేసి ఒక నిమిషము వేయించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోండి. ఒక వంకాయ, టమాటా, బుడమకాయ, చింతకాయ ఇవి తప్పించి మిగతాయి ఫస్ట్ దీంట్లో వేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక మూత పెట్టుకొని ఆ మూత పైన కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ఇలా నీళ్ళు పోసుకోవడం వల్ల కూర అనేది అడుగు పట్టుకోకుండా ఉంటుంది. అయితే ఈ మనము ఫస్ట్ కూరగాయలు వేసాం కదా, అప్పుడే ఒక టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసాము. వేసి అది కొద్దిగా ఉడకంగానే మనము వంకాయ, చింతకాయ, టమాటా, బుడమకాయ, దోసకాయ ఇవన్నీ కట్ చేసినవి కూడా దాంట్లో వేసి అవి ఒక పది ఐదు నిమిషాలు ఉడికి ఉడికిపోతాయి. అవి తర్వాత ఎందుకు వేసామంటే అవి తొందరగా ఉడికిపోతాయి. ఈ ఆలుగడ్డ, చిక్కుడుకాయ, బినిసకాయ ఇవి తొందరగా ఉడకవి కాబట్టి ఫస్ట్ అవి వేసుకొని అవి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాతనే మనము వంకాయ, టమాటా, బుడమకాయ ఇవి వేసాము. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి, ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోయాయి. శాస్త్రానికి రెండు పచ్చిమిరపకాయలు కాటు పెట్టుకొని వేసుకున్నాము. ఇది ఉడకంగానే ఒక ఐదు నిమిషాలు ఉడకంగానే ఇప్పుడు చింతకాయ లాస్ట్లో వేసుకోవాలి. మనం ఆ ఆకుకూరలన్నీ బాగా కడిగి వేసేసుకోవాలి. ఐదు నిమిషాలు కూరగాయలు ఉడికాక ఆకుకూరలన్నీ బాగా కడిగి వేసేసుకొని మళ్ళీ ఆకుకూరలు వే ఉడికాక ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక ఇరవై మిరపకాయలను కొద్దిగా ఉప్పు వేసి మిక్సీకి పేస్ట్లా చేసుకొని అది కూడా దీంట్లో వేసేసుకోండి. ఐదు నిమిషాల్లో ఇది ఉడికిపోతుంది. తర్వాత మనము ఆ పేస్ట్ని వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి.
దీంట్లో అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల ఆకుకూరలు కూడా వేసాం కాబట్టి ఇది హెల్త్ కూడా చాలా మంచిది. పులుపు కోసం మనము చింతకాయ వాడాము, చింతపండు కాకుండా చింతకాయ వాడాము. మళ్ళీ ఒగరు, చే అన్ని చేదు అన్నీ వాడాము. క్యారెట్ ఇవన్నీ వేసాం కాబట్టి ఈ కూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది రెండు రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. చాలా మంచి కూర ఇది. మనం చాలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు లాస్ట్లో మనము ఒక టీ స్పూన్ అంత కొబ్బరి పొడి వేయండి. ఇది ఆప్షనల్, కొబ్బరి పొడి ఉంటే వేయండి, లేకపోతే లేదు. టేస్ట్ కోసమని కొద్దిగా గరం మసాలా వేయండి, చిటికెడు గరం మసాలా. ఇప్పుడు మనం దీంట్లో నీళ్లు పోయలేదు, ఎందుకంటే మూత పైననే నీళ్లు పోసి పెట్టాం కాబట్టి ఆ ఆవిరికి ఆ నీళ్ళే కిందికి దిగి మనకు అంటులాగా అయ్యింది. ఐదు నిమిషాల తర్వాత ఎంతో రుచికరమైన కలగూర రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.